ఏంటి జ్యూస్ వేస్తుంది అనుకుంటున్నారా అండి? ఇదైతే బనానా మిల్క్ షేక్ అండి. చాలా చాలా టేస్టీగా ఉండే, హెల్తీగా ఉండే మిల్క్ షేక్ అండి. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ వీడియో ఏంటంటే high protein banana milk shake అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగనే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. ఇదైతే చాలా అయితే చాలా బాగుంటుంది. పిల్లలు సన్నగా ఉన్నారు, చాలా లావు కావట్లేదు అని బాధపడే వాళ్ళకైతే ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. ఒకసారి ఇది ఇచ్చారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత టేస్టీగా ఉండే ఈ రెసిపీ అండి. ఫస్ట్ అయితే ఎలా చేద్దామో వెళ్ళిపోదాము ప్రాసెస్లోకి అయితే. ముందుగా అయితే రెండు అరటిపళ్ళు తీసుకోవాలండి. అలానే రాగి పిండి, అలానే పల్లీలు, కొద్దిగా బెల్లం, రుచికి సరిపడా బెల్లం అండి. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ పిల్లలకి ఇచ్చారంటే చాలండి, చాలా ప్రోటీన్స్ ఉంటాయి ఇందులో కూడా. ముందుగా అయితే పల్లీలు అండి. పల్లీలు అయితే మనము ఒక త్రీ అవర్స్ టూ అవర్స్ నానబెట్టుకుంటే దీంట్లో విటమిన్స్ ప్రోటీన్స్ అనేవి చాలా ఉంటాయండి వేరుశనగ పప్పులో. ఇవి నానబెట్టుకుంటే నానబెట్టుకొని చేస్తేనే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. ఇలా ఒక ఫోర్ అవర్స్ టూ అవర్స్ నానితే చాలండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఇందులో వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా హాఫ్ వరకు వచ్చే వరకు వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే రాగి పిండి ఉంది కదా, రాగి రాగి పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందామండి. ఈ వాటర్ అయితే బాయిల్ అయ్యేలోపు మనం దీన్ని కలిపేసి పెట్టుకున్నామంటే ఆ వాటర్ బాయిల్ అయ్యేప్పుడు ఈ వాటర్ రాగి పిండి ఈ వాటర్ అనేవి వేసామంటే మనకు రాగి జావ అంటారు కదండి, రాగి జావ ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్. హెల్త్కి చాలా చాలా మంచిదండి. రాగి పిండిలో ఐరన్ ఉంటుంది. ఇది మార్నింగ్ టైం తీసుకున్నామంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లలు ఉండేవాళ్ళు కూడా తీసుకోవచ్చు. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ అడిగేసి తినేస్తారు, అంత బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులో ఈ రాగి పిండి వాటర్ వేసుకున్న వేసుకోవాలండి. ఇలా ఇలా బాగా కలుపుకోవాలి. ఈ రాగి పిండి వాటర్ అనేది బాగా ఇది జావలాగా అవుతుందండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ టైం ఈవినింగ్ టైం పిల్లలకి ఇచ్చారంటే రాగి జావ కూడా పిల్లలు దృఢంగా ఉంటారండి.
చూడండి, పిల్లలకి మనం ఏది అలవాటు చేస్తే అదే తింటారండి వాళ్ళు. మనం ఇవాళ స్వీట్స్ ఇచ్చామనుకోండి, రేపు స్వీట్సే అడుగుతారు. ఇలాంటి జావా ఇచ్చామనుకోండి, రేపు ఇదే అడుగుతారు. ఇది మన చేతుల్లోనే ఉంటుందండి. మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లల మన పిల్లల ఆరోగ్యము అందరిది మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఇలాంటి హెల్తీ ఫుడ్ అయితే వాళ్ళకి చేసి పెట్టారంటే వాళ్ళు హెల్తీగా ఉంటారు, మనము హెల్తీగా ఉంటామండి. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే రాగి జావా లాగా కొద్దిగా ఇంకొద్దిగా ఉడకాలండి. కొద్దిగా ఉడికితే రెడీ అయిపోతుంది. చూడండి, రాగి జావ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే బెల్లం కూడా వేసేసి బాగా కరిగించుకోవాలి. లైట్గా పాలు ఉంటే పాలు కూడా వేసేసుకోవచ్చండి ఇందులోనే. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో అయితే ఫస్ట్ నానబెట్టిన పల్లీలండి అయితే వేసుకోవాలి. చూడండి, అలా అలానే బనానా కూడా కట్ చేసి అయితే వేసేసుకోవాలి, చిన్నగా చిన్న పీసెస్లో వేసి. చూడండి ఫ్రెండ్స్, బనానా పీసెస్ కూడా ఇలా కట్ చేసుకొని ఇవి కూడా వేసేసుకోవాలి. ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకోవాలండి ఇది ఇంత. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇందులోనే మనం రాగి జావ ముందే చేసి పెట్టుకున్న రాగి జావనైతే వేసేసుకోవాలండి. చూసారా, ఇలా కొద్దిగా వేసుకొని అలానే పాలు కూడా వేసుకోవాలండి. ఇక బనానా మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోతుంది. హెల్తీగా ఉండే మిల్క్ షేక్ అండి, ఎప్పుడైనా చేసేసుకోవచ్చు, త్వరగా అయితే చేసేసుకోవచ్చు అండి. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా పాలు కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను నేను. అయితే ఇది మొత్తం మరీ మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్లాస్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే నోరు ఊరుతూ ఉందండి, ఎప్పుడెప్పుడు తాగుదామా అనేసి అంత టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా, లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, బనానా మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా తాగారంటే ఉంటుందండి. చాలా హెల్త్కి చాలా అయితే చాలా మంచిదండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే సర్వ్ చేసుకున్నామంటే అండి చాలా ఈజీగా చేసుకునే బనానా మిల్క్ షేక్ అయితే రెడీ. యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉండే మిల్క్ షేక్ అయితే రెడీ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి friends. Bye friends, thanks for watching.